హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. యువత, యూత్, యువత అసలు నీవు నీ కుటుంబానికి ఆశాకిరణం, సమాజానికి మార్గదర్శి, దేశానికి భవిష్యత్. కానీ ఒక్క ప్రశ్న, ఈ రోజుల్లో నీవు నీ భవిష్యత్తు కోసం ఏం చేస్తున్నావు? రోజులు వేగంగా పోతున్నాయి, సమయం వెనక్కి తిరిగి రావటం లేదు. పక్కవాడు ఏం చేస్తున్నాడో చూసే బదులు నీవు ఏం చేయాలి, నీవు ఎటు పోతున్నావు అనేదే ముఖ్యం. ప్రతి ఉదయం నిద్ర లేచినప్పుడు ఒక కొత్త అవకాశంగా భావించు. ఎందుకంటే ఒక్కరోజు తేడా వస్తే విజయానికి తేడా లేదా వెనకబడడానికి కారణమవుతుంది. చదువు, నైపుణ్యాలు, పట్టుదల ఇవే నీ ఆయుధాలు. ఏకాగ్రత, క్రమశిక్షణ, కృషి ఇవే నీ రహస్య మార్గాలు. నువ్వు పడిన కష్టం బయటికి కనపడకపోయినా నీ విజయాన్ని మాత్రం ప్రపంచం గమనించక మానదు. నీ తల్లిదండ్రులు కలలు నువ్వే వాటిని నిజం చేయాలి. నిన్ను నీవు నమ్ము, ప్రపంచం కూడా నిన్ను నమ్ముతుంది. నీవు ఫోన్లో గంటలు గడిపే బదులు నీ గమ్యం కోసం గంటలు పెట్టుబడి పెట్టు పెట్టు. నిన్ను అసహ్యం చేసేవాళ్ళు రేపు నీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. నీ లోపాలు నీకు తెలుసు. కావలసిందల్లా ఒక్క మాట, ఇంకా నేను ఆగలేను, అదే నా ధైర్యం. పెట్టిన ప్రతి కృషి నీ భవిష్యత్తులో నీవు చూసే వెలుగవుతావు. నీవు పేదవాడివైతే ఉండొచ్చు, నీవు చిన్న ఊర్లోనైనా ఉండొచ్చు, కానీ నీ కలలు పెద్దవై ఉండాలి. నీ కృషి నిన్ను అంచులు దాటి తీసుకెళ్ళాలి. యువత, యూత్, ఒక్కడుగు ముందుకి వేయి, నీ జీవితం మొత్తం మారిపోతుంది. నీవే మార్పు, నీవే భవిష్యత్. జై హింద్.